Hi guys, Mahesh friends, తెలంగాణలో గురుకుల ఉపాధ్యాయ అభ్యర్థులకు ఉచితంగా శిక్షణ అయితే ఇవ్వబోతున్నట్లుగా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకేనా? సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం చూద్దాం. మహాత్మా జ్యోతిబా ఫులే బీసీ గురుకుల టీచర్ పోస్టులకు సిద్ధమవుతున్న అభ్యర్థులకు బీసీ స్టడీ సర్కిల్లో ఉచిత శిక్షణ అయితే ఇవ్వబోతున్నట్లుగా B C study circle director N Balachari బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఇందుకు అర్హులైన బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు ఆన్లైన్లో లేదా స్థానిక బీసీ స్టడీ సర్కిల్లో ఈ నెల పదిహేను వరకు కూడా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఓకేనా? పదిహేను వరకు కూడా అవకాశం ఉంది. ఎంపికైన అభ్యర్థులు హైదరాబాద్, కరీంనగర్, మహబూబ్ నగర్, వరంగల్, ఆదిలాబాద్, నిజామాబాద్, నల్లగొండ, ఖమ్మం, సంగారెడ్డి, సిద్దిపేట, మెదక్, జోగులాంబ గద్వాల జిల్లాల్లోని బీసీ స్టడీ సర్కిల్లో ఉచిత శిక్షణ అయితే ఇవ్వబోతున్నట్లుగా సమాచారం. మీరు పూర్తి వివరాలకు నెంబర్స్ అయితే ఇచ్చారు, కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. వెబ్సైట్ తాలూకు లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంతేకాకుండా మీరు మీ యొక్క జిల్లా దగ్గరలో ఉన్న బీసీ స్టడీ సర్కిల్ని మీరు సంప్రదించినా సరిపోతుంది. ఓకేనా? సో మీరు అప్లికేషన్ సబ్మిట్ చేస్తే మనకు ఫ్రీగా కోచింగ్ అనేది మనకు వీరైతే ఇవ్వడం జరుగుతుందని చెప్పి తెలుపుతున్నారు. కాంటాక్ట్ అయితే అవ్వండి, మరింత సమాచారం మీకు తెలుస్తుంది. ఓకేనా? తప్పకుండా ప్రతి ఒక్క మిత్రునికి కూడా తెలియచేయండి, సద్వినియోగం చేసుకునే అవకాశం లభిస్తుంది. Thank you.